హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ జై హనుమాన్ అని కామెంట్ చేయండి. శివ అంటే సంస్కృతంలో స్వచ్ఛమైనది అని అర్థం. సోమవారం అంటే శివుడికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి శివుని భక్తులు సోమవారం రోజు శివాలయంకు వెళ్ళి ప్రత్యేక పూజలు చేస్తారు. ఆ రోజున మనం ఏమి కోరుకున్నా శివుడు వెంటనే నెరవేరుస్తాడు అని భక్తుల నమ్మకం. శివుడిని లింగ రూపంలో పూజించిన వారు ఉన్నత స్థాయికి చేరుకుంటారు అని వేదాల్లో చెప్పబడింది. శివుడిని పూజించేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తెలియక పొరపాట్లు చేస్తే శివుడి ఆగ్రహానికి గురవుతారు. శివపూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, శివపూజలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శివపూజ చేసే సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూది, గంధంను మాత్రమే ఉపయోగించాలి. శివుడు ఎల్లప్పుడూ ధ్యానం చేస్తుంటాడు. ఎరుపు రంగు శరీరంలో వేడిని పుట్టిస్తుంది కాబట్టి శివుడికి కుంకుమను ఎట్టి పరిస్థితుల్లో ఉపయోగించరు. గంధం శరీరానికి చల్లదనాన్ని కలిగిస్తుంది కాబట్టి శివుడికి గంధంను ఉపయోగిస్తారు. విభూది అంటే శివుడికి చాలా ఇష్టం. ఈ విభూది పెట్టుకున్న వారిని పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరూ విభూదితో నుదుటిపై మూడు గీతలతో అడ్డముగా భస్మధారణ చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి జన్మజన్మల పాపాలు నశించిపోతాయి అని గ్రంథాల్లో చెప్పబడింది. శివుడికి ఎలాంటి పండ్లైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. వెలగపండు అంటే శివుడికి చాలా ఇష్టం కాబట్టి వెలగపండును శివుడికి సమర్పిస్తే శివుడు సంతోషించి దీర్ఘాయుష్యును ప్రసాదిస్తాడు. శివుడికి బిల్వపత్రం అంటే మహాప్రీతి. శివాలయంలో శివుడికి బిల్వపత్రాలతో పూజ చేస్తే శివుడి అనుగ్రహం కలిగి మనం ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉంటాము. ఈ మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడికి మూడు కన్నులతో సమానం. అలాగే ఈ పత్రం త్రిశూలానికి సంకేతం అని గ్రంథాల్లో చెప్పబడింది. అయితే ఈ ఆకులను చెట్టు నుండి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజులలో ఈ బిల్వపత్రాలను చెట్టు నుండి అస్సలు కొయ్యకూడదు. పూజకు ముందు బిల్వ ఆకులను శుభ్రంగా నీటితో కడిగి శివుడికి సమర్పించాలి. కొబ్బరి నీళ్లను ఎట్టి పరిస్థితుల్లో శివలింగంపై పుయ్యకూడదు. శివుడికి అభిషేకం చేసేటప్పుడు రాగి పాత్రలను అస్సలు ఉపయోగించకూడదు. రాగి పాత్రలో పాలు పొయ్యడం వల్ల అవి విషపూరితం అవుతాయి. కాబట్టి శివుడికి అభిషేకం చేసేటప్పుడు స్టీలు గిన్నెలు కానీ మట్టి పాత్రలు కానీ ఉపయోగించాలి. సంపంగి పూలతో శివుడికి ఎట్టి పరిస్థితుల్లో పూజ చెయ్యకూడదు. శివుడు సంపంగి పూలకు శాపం విధించాడు. అందుకని సంపంగి పూలను శివుడి పూజలో ఉపయోగించరు. అలాగే తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుడికి సమర్పించకూడదు. శివుడికి పాలు, పండ్లు, ఇతర పదార్థాల కన్నా గంగా నీరు అంటే చాలా ఇష్టం. కాబట్టి శివ పూజలో గంగాజలాన్ని ఉపయోగిస్తే చాలా మంచిది. శివలింగంపై ఎల్లప్పుడూ జలధార ఉండాలి. జలధార అంటే శివలింగంపై నీటి కుండ ఖచ్చితంగా ఉండాలి. జలధార లేకుండా శివలింగం పెట్టుకుంటే మీ ఇంట్లో వారికి అనారోగ్య సమస్యలు కలుగుతాయి. శివలింగంపై పాలు, పెరుగు, తేనె ఇలా పంచామృతాలతో అభిషేకం చేశాక నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చెయ్యాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. శివుడి అనుగ్రహం పొందడానికి సోమవారం రోజు ఉపవాసం ఉండడం అత్యంత శ్రేయస్కరం. ఎవరైతే సోమవారం నాడు నియమనిష్టలతో ఉపవాసం ఉంటారో వారు ఖచ్చితంగా శివుడి అనుగ్రహం పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.